ప్రస్తుత సమాజంలో చాలామంది అవసరాల కోసం అప్పులు చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఇల్లు తాకట్టు పెట్టుకోవడమో లేదంటే బంగారం తాకట్టు పెట్టుకోవడమో తాకట్టు పెట్టి రుణాలు పొంది తర్వాత ఆ రుణాన్ని తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే లోన్లు కూడా ఈ తరహా లోన్లు త్వరగా వస్తాయి. మనం బంగారం పెట్టి డబ్బులు ఇమ్మని అడిగితే ఏ బ్యాంకులైనా సరే చాలా త్వరగా ఇచ్చేస్తాయి. ఎందుకంటే మన బంగారం వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టుకుంటారు కాబట్టి. ఒకవేళ రేపు పొద్దున్న మనం ఆ అప్పు తీర్చలేకపోయినా ఆ బంగారాన్ని వేలం వేసుకుంటారు. అయితే ఇప్పటి వరకు చాలా సులభంగా ఇలా గోల్డ్ లోన్ పొందాము, కానీ ఇక నుంచి మాత్రం గోల్డ్ లోన్ అంత సులభంగా అయితే రాదు బ్యాంకుల నుంచి. ఓకే, ప్రైవేటు తాకట్టు వ్యాపారుల నుంచి పొందితే పొందొచ్చు, కానీ ఆర్బీఐ ఈ గోల్డ్ లోన్కి సంబంధించి కొత్త నిబంధనలు అయితే తెర మీదకు తీసుకొచ్చింది. ఇందులో ప్రధానంగా ఇక నుంచి బ్యాంకులు అంటే ఆర్బీఐ నిబంధనల ప్రకారం త్వరలో అమలు కాబోతున్న ఈ నిబంధనలు, ఈ ఆర్బీఐ నిబంధనల ప్రకారం అప్పు ఇవ్వడమే కాదు, రుణం మంజూరు అయిన తర్వాత ఇందులో కొన్ని ప్రధానంగా కొన్ని నిబంధనలు పాటించాలి ఆర్బీఐ రూల్స్ ప్రకారం. అది ఏంటి అంటే, ఒకటి, బంగారం తెచ్చిన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి ఆ బంగారానికి అసలు యజమానో కాదో కూడా తేల్చాలంట ఫస్ట్. అంతే తప్ప నిరాధారంగా బంగారం తెచ్చేసి లోన్ ఇచ్చేయమంటే బ్యాంకులు ఇవ్వకూడదు. ఇది మొదటి రూల్. అలాగే రెండో విషయం, ఈ రుణగ్రహీత నిధులు తీసుకుంటారు కదా, లోన్ తీసుకున్న తర్వాత ఎందుకోసం ఖర్చు చేస్తారు అనే దాని మీద కూడా బ్యాంక్ ఎంక్వైరీ చేయాలట. అలాగే ఎన్బిఎఫ్సిలను ఆర్బీఐ ఆదేశించిపోతుంది. దీనికి సంబంధించి రుణగ్రహీతల బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేయాలి. రుణం తీసుకుంటే వాళ్ళు మళ్ళీ తిరిగి చెల్లించగలరా లేదా అనే బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేసిన తర్వాతే లోన్ ఇవ్వాలట. అలాగే తాకట్టు పెట్టే బంగారం వాస్తవ హక్కుదారు ఎవరు అనేది కూడా తెలుసుకోవాలి. పసిడి రుణాల వ్యాపారంలో అనైతిక వ్యవహారాలకు చెక్ పెట్టేందుకే, అలాగే దీంతో పాటు ఆర్థిక వ్యవస్థ స్థిరత్వానికి కూడా ఎలాంటి భంగం కలగకూడదనే ఉద్దేశంతో ఆర్బీఐ ఈ తరహా రూల్స్ పెట్టబోతుందట. వాస్తవానికి బంగారం లోన్ పెట్టిన తర్వాత వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి కట్టగలరో లేదో చెక్ చేసి ఇవ్వాలంటే అంత కట్టగలిగినోడు బ్యాక్గ్రౌండ్ దన్నున్నోడైతే బంగారం ఎందుకు తాకట్టు పెట్టుకుంటాడు హ్యాపీగా, అది ఉంచుకొని వేరే చోట అప్పులు తెచ్చుకుంటాడు వేరే కాగితాలు పెట్టి. అంటే రెండు రెండో విషయం ఇక్కడ బంగారం ఆ వ్యక్తిదా కాదా అంటే, ఓకే ఇప్పుడు మాల్స్ వచ్చినాయి కాబట్టి రకరకాల మాల్స్ వాళ్ళ అక్కడ కొనుగోలు చేసిన వాళ్ళ దగ్గర అయితే బిల్లులు ఉంటాయి. కొన్ని కొన్ని ఇప్పుడు ఒక మామూలుగా ఇళ్ల దగ్గరలో ఉండే వ్యాపారులు, కంసాల వ్యాపారులు ఎవరైతే ఉంటారో బంగారు పని చేసే వాళ్ళు, వాళ్ళ దగ్గర బంగారు వస్తువులు తయారు చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి బిల్లులు ఉండవు. అప్పుడు ఆ బంగారానికి సంబంధించి యాజమాని తెచ్చినోడా కాదా అని బ్యాంకులు ఎలా నిర్ధారిస్తాయి, తెచ్చిన వ్యక్తి కూడా ఎలా నిర్ధారించుకుంటాడు? ఇవి కొన్ని ప్రశ్నలు అయితే రేజ్ అవుతాయి. ఇది అమల్లోకి వచ్చిన తర్వాత, ఈ నిబంధనలోకి వచ్చిన తర్వాత ఇవి ఖచ్చితంగా ఆటంకాలుగా మారతాయి. కాకపోతే ఆర్బీఐ చెబుతున్నది ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో బంగారం తాకట్టు రుణాలకు డిమాండ్ అనూహ్యంగా పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి బ్యాంకులు గోల్డ్ లోన్ గోల్డ్ లోన్ వ్యాపారం యాభై శాతం మేర పెరుగుతూ వస్తుందట. అయితే మొత్తం రుణాల వృద్ధి కంటే చాలా అధికమైపోయింది. గతేడాది ఆర్బీఐ తనఖారహిత వ్యక్తిగత రుణాల నిబంధనలు కఠినతరం చేయడంతో పసిడి ధరలు వేగంగా కూడా పెరుగుతూ రావడం ఇందుకు కారణం అనేది ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయట. అందుకే ప్రస్తుతం పది గ్రాముల మేలిమి బంగారం ఎనభై తొమ్మిది వేల రూపాయలకు పైగానే చేరుకుంది అనేది. ఎందుకంటే బంగారం అంటే మోజు ఎక్కువ భారతీయులకి. ప్రపంచంలో చైనా తర్వాత రెండో అతిపెద్ద బంగారు వినియోగ దేశం ఎవరిది అంటే మందే, భారతదేశమే అనమాట. పండగలు పెళ్లిళ్లకు బంగారం కొనుగోలు చేయడం అనేది సాంప్రదాయంగా వస్తున్న నేపథ్యంలో తర్వాత వాటిని ఇలాగా తాకట్లు పెట్టుకుని రుణాలు కూడా పొందుతున్నారు. ఆ తర్వాత ఎదురయ్యే పరిణామాలు, అలాగే వృద్ధి శాతాన్ని కూడా పెంచాలన్నా, దాన్ని కొన్ని కొన్ని నిబంధనలు అరికట్టాలన్నా ఇటువంటి నిబంధనలు తప్పనిసరి అని భావిస్తోందట రిజర్వ్ బ్యాంకు. అదే కనుక జరిగితే బంగారం తాకట్టు పెట్టడమే కాదు, పెట్టేవాళ్ళు కూడా తగ్గిపోతారు.